మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణకై శిక్ష రక్షణకై అనేక అవతారములు ఎత్తాడు. ఈ దశావతారాలలో ఐదవది వామనావతారం. ఈ అవతారమును విష్ణువు బలిచక్రవర్తిని అంతమొందించేందుకు ఎత్తాడు. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడు. బలిచక్రవర్తి విశ్వజిత్ యాగము చేయుట ద్వారా, బ్రాహ్మణులకు దానాలు చేయటం ద్వారా అమిత శక్తివంతుడై ఇంద్రునిపై దండెత్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడు. దేవతల తల్లి అయిన అతిథి తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి తన పుత్రుల దీనస్థితిని వివరిస్తుంది. బలిచక్రవర్తియే భోగభాగ్యములన్నీ అనుభవించుచు దేవతలకు భాగమిచ్చుట లేదని మొరపెట్టుకున్నది. అంతట కశ్యపుడు నారాయణుడిని పూజించమని, పయోభక్షణము అనే వ్రతమును ఆచరించమని చెప్తాడు. ఆ వ్రత ఫలితంగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు మధ్యాహ్నమున వామన రూపంలో విష్ణువు అతిథి గర్భము నుంచి జన్మిస్తాడు. అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే స్వభావం ఉన్న బలిచక్రవర్తి బలహీనత బ్రాహ్మణులకు దానం చేయటమని గ్రహించిన విష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళతాడు. బలిచక్రవర్తి ఆ వామనుడికి సాదర స్వాగతం పలికి ఆర్జ ప్రసాదాలను సమర్పించి ఏమి కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసుకునేందుకు మూడు అడుగుల నేల కావాలని కోరతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడు. దానం కోరి వచ్చిన వాడు వామన రూపంలో ఉన్న రాక్షస విరోధి అయిన శ్రీ మహావిష్ణువు అని అక్కడున్న రాక్షసుల గురువు శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. శుక్రాచార్యుడు బలిని పిలిచి వచ్చినవాడు విష్ణువని, అతనికి ఏ దానం చెయ్యవద్దని వెంటనే ఇక్కడ నుంచి పంపివెయ్యమని సూచిస్తాడు. అందుకు బలిచక్రవర్తి దానమిస్తానని పలికి ధన ప్రాణాలపై వ్యామోహంతో ఆ దానం చెయ్యనని పలకలేనని అంటాడు. ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనను ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటానని, మాటను వెనక్కు తీసుకోనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అందుకు ఆగ్రహించిన శుక్రాచార్యుడు శీఘ్రకాలంలోనే రాజ్యభ్రష్టుడు అవుతావని బలిని శపించి వెళ్ళిపోతాడు. అంతట బలిచక్రవర్తి వామనుడి పాదాలు కడిగి ఆ నీరును తల మీద చల్లుకుంటాడు. వామనుడు కోరిక మేరకు మూడు అడుగులు దానమిస్తానని ప్రకటిస్తూ కలశంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోనికి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలశరంధ్రానికి అడ్డుపడతాడు. అది గ్రహించిన వామనుడు అక్కడ ఉన్న దర్భపుల్లతో రంధ్రాన్ని పొడవగా శుక్రాచార్యుడు తన రెండు కళ్ళల్లో ఒక కన్నును కోల్పోతాడు.
దానం స్వీకరించిన వామనుడు కొద్ది కొద్దిగా పెరుగుతూ యావత్ బ్రహ్మాండమంతా ఆక్రమించి ఒక పాదము భూమి మీద వేసి, రెండవ పాదము ఆకాశం మీద వేసి, మూడవ పాదం ఎక్కడ వెయ్యాలని బలిని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి నా నెత్తి మీద వెయ్యి అంటాడు. వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి పాతాళ లోకానికి తొక్కేస్తాడు. అయితే బలి దాన గుణానికి సంతోషం చెందిన మహావిష్ణువు ఏటా అతను కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేటట్లు వరమిస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓణం పండుగను బలి రాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వామన జయంతి నాడు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి విష్ణువును పూజిస్తే శుభప్రదం. ఆ రోజు ఏమి కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. కావున భాద్రపద మాసంలో వచ్చే ద్వాదశి రోజు ఆ మహావిష్ణువును మీరు ఏమి కోరుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కావున భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులను పూజించి ఐశ్వర్యవంతులుగా మారి అష్టైశ్వర్యాలను పొంది సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.